ఒకరు వస్తున్నారు. హలో,
హలో పిల్లలు, హాయ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
Praise the lord. ఎవరబ్బా కనపడడం లేదు.
హలో పిల్లలు, అన్నా మీ పిల్లలంతా అల్లరి చేస్తున్నారు, అందుకని నేను రావట్లేదన్నా.
అల్లరి చేస్తున్నారా? అవునా పిల్లలు? చేస్తున్నారంట, అందుకే రావడం లేదంట.
ఇందాక పిల్లలు చాయ్ తాగుతుంటే నన్ను కొట్టాడన్నా.
అవునా?
అవునన్నా,
ఎందుకు పిల్లలు అట్లా చేస్తున్నారు మీరు?
మా తమ్ముడు ముక్కంతా పగిలిపోయిందన్నా.
చూడు, గోనవరం ఏబిఎం చర్చి పిల్లలు చాలా అతి పిల్లలు అని అనుకుంటారు కదా. సైలెంట్గా ఉండాలి మీరు. బాయ్సా గర్ల్సా? బాయ్సా గర్ల్సా?
హాయ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్ అన్నయ్య, Praise lord అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నా.
Praise the Lord. Hi.
అమ్మమ్మ ప్రైజ్ the lord, అక్క ప్రైజ్ the lord, అందరికీ ప్రైజ్ the lord.
సరే, నీ పేరేంటి?
అన్నా నా పేరు అబ్బా నాకు సిగ్గేస్తుందన్నా.
అవునా,
అన్నా అబ్బా నాకు సిగ్గేస్తుందన్నా.
సిగ్గేస్తుందా? మా పిల్లలు బాగా చెప్తారు. నీ పేరేంటి చెప్పు.
బెంచ్.
బెంజమిన్. చూడు,
నేను చెప్పాలనుకుంటుంటే అక్కడ ఉన్న అన్నయ్య నన్నే చూస్తున్నాడన్నా.
నిన్నే చూస్తున్నాడా?
అవునన్నా, సిగ్గేస్తుంది.
సరే సరే, అంటే నువ్వు బాగున్నావు కదా, నీ హెయిర్ స్టైల్ అంతా బాగుంది, అందుకని నిన్ను చూస్తున్నారు.
అవునా అన్నయ్య?
అవును.
నా పేరు అన్నా, నిన్నటి పేరు చెప్పాలా, మొన్నటి పేరు చెప్పాలా, ఆ మొన్నటి పేరు చెప్పాలా అన్నా?
ఈరోజు పేరు చెప్పు.
అన్నా నా పేరు Sweety, I'm from Koti.
స్వీటే? వావ్, బాగుంది,
Sweety from Koti అన్నా.
చాలా బాగుంది.
అవునా అన్నా?
సరే స్వీటీ, మరి విబిఎస్కి వచ్చినావా ఈరోజు?
వచ్చానన్నా. అన్నా నేను వీబీఎస్కి రావడమే కాదు, నాతో పాటు మా తమ్ముడిని కూడా తీసుకొచ్చానన్నా.
అవునా?
కానీ వాడు చాలా అల్లరి పిల్లవాడు అన్నా.
అల్లరా?
అవునన్నా,
అంటే మా పిల్లల మాదిరేనా?
అవునన్నా. అన్నా అదిగో కొడుతున్నాడన్నా, మా తమ్ముడిని కొట్టాడన్నా.
చూడు, కొట్టినాడా? ఏం పిల్లలు మీరు కొట్టినారంట? మా పిల్లలు చాలా మంచి పిల్లలు, ఏం కొట్టారు అట్లా?
ఆ లాస్ట్లో కూర్చున్నాక మా తమ్ముడిని బాగా కొట్టిందన్నా.
అవునా? ఎవరక్క, నువ్వేనా కొట్టినావా? అరే అక్క వాళ్ళు చాలా మంచి పిల్లలు, కొడితే అన్న వాళ్ళే కొడతారు.
అన్నా, ఈ అన్న చాలా మంచోడన్నా.
అవునా? ఓకే. టీ ఇచ్చినాడా నీకు అన్న?
అవునన్నా, నీకెలా తెలుసన్నా?
అదే అన్న వాళ్ళే కదా, అన్న వాళ్ళు అందరు టీ ఇస్తా ఉన్నారు, టీ ఇస్తున్నారు.
కూడా వడ్డించాడన్నా.
అవును. మధ్యాహ్నము ఏం తిన్నావు స్వీటీ?
అన్నా, నేను అన్నం, పప్పు, పెరుగు తిన్నానన్నా.
అవునా? ఇంకా ఏం పప్పు తిన్నారు పిల్లలు?
గోంగూర పప్పన్నా.
ఓ కరెక్టే, గోంగూర పప్పు. స్వీటీ కూడా గోంగూర పప్పే తింది కదా.
అన్నా, నేను మా తమ్ముడిని పిలవాలా అన్నా?
పిలువు, చూద్దాం, మాట్లాడదాం.
అన్నా, వాడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడన్నా. వాడు ఎప్పుడు అల్లరి చేస్తాడన్నా. వాడి నుంచి మా తమ్ముడు దూరంగా ఉండాలని ప్రార్థన చేయండి అన్నా.
చేద్దాం చేద్దామా పిల్లలు? బాగా అల్లరి చేస్తాడా?
ఏ స్వీటీ, నువ్వేంటి నా గురించి చెప్తానవా మా మీ అన్న గురించి? అన్నా, నేను చెప్పాను కదన్నా, వాడి వాయిస్ వింటేనే నాకు భయం వేస్తుందన్నా.
అవును, ఏం భయపడాల్సిన అవసరం, మా పిల్లలు అందరూ ఉన్నారు ఇక్కడ కదా పిల్లలు. మా పిల్లలు చెప్తారు, మంచి మాటలు చెప్తారు, దేవుని గురించి చెప్తారు, మారిపోతాడు కదా.
మా తమ్ముడిని కూడా పిలిచి వాడితో చెప్పండి అన్నా, వాడితో స్నేహం చేయొద్దని చెప్పండి అన్నా.
చెప్తాం, సరే చేయకుండా చెప్తాంలే.
అన్నా బాగున్నావా అన్నా?
బాగున్నా. ఏం పేరు నీ పేరు?
అన్నా బాగున్నావా అన్నా? అన్నా నా పేరేంటిదో తెలుసా అన్నా?
బాగున్నా బాగున్నావు. ఏం పేరు?
అడిగితే కొడతా.
అడిగితే కొడతావా నీ పేరు?
అదిగా అన్నా, మేము ఎక్కడికి వెళ్ళొచ్చాం తెలుసా అన్న? యాడికి వెళ్ళొచ్చినాం, ఆడికి వెళ్ళి వచ్చినామన్నా ఈడికి.
యాడికా? అదెక్కడ అదెక్కడుంది?
ఆడనే అన్నా. మీ ఇల్లు ఎక్కడన్నా?
మా ఇల్లు గోనవరం.
గోనవరం పక్కనే ఊరు ఉంటుందన్నా?
గోనవరమే ఉంటుంది. ఆలమూరా?
ఆలమూర. ఆలమూర పక్కన ఏముంటది పిల్లలు? పాణ్యమా? పాణ్యం పక్కన ఏముంటది పిల్లలు? ఆ, అక్కడనే ఉన్నా నేను.
అక్కడేం చేస్తున్నావు? విబిఎస్కి రావచ్చు కదా, మీ చెల్లెలు వచ్చింది.
అక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడన్నా.
ఫ్రెండ్ ఉన్నాడా? ఎవరా ఫ్రెండ్?
నేను చెప్పాను కదా, వాడు వీడిద్దరు కలిసి సిబిసికి రారా అంటే రాకుండా ఉంటారు.
అవును.
ఏ స్వీటీ, ఎన్ని ఎన్నిసార్లు చెప్తావు స్వీటీ?
ఏ అలా కొట్టకూడదు, అలా కొట్టకూడదు, తప్పు కదా పిల్లలు.
ఫ్రెండ్ అవసరమేగా అన్నా చెప్పాను కదన్నా, ఒకడు ఉంటాడన్నా.
అవునవును. ఎందుకు నీకు ఎవరు నేర్పించినారు ఇవన్నీ బాబు?
మా ఇద్దరిని వేరు చేస్తూ ఒకడు వస్తాడన్నా, సాతాన్ గాడు బ్లాక్ ఉంటాడు.
అవునా?
వాడు ఏమంటే ప్రతి ఫ్రెండ్ అవసరమేగా అవసరమేగా అంటాడు. చెడ్డ ఫ్రెండ్ మనకెందుకన్నా
చెడ్డ ఫ్రెండ్షిప్ చేయకూడదు.
కదా అన్నా?
ఓ
చెప్పండి మా తమ్ముడికి.
చెప్దాం
మళ్ళా చెప్తాను అన్నా గురించి, ఇంటికి రాని సంగతి చెప్తా.
తమ్ముడు, అలా అనకూడదు. బాగా మంచిగా మా పిల్లలు చూడు ఎంత బాగున్నారు, ఎందుకు అలా చేస్తున్నావు?
అన్నా, నేను ఫస్ట్ నుంచి చాలా మంచి పిల్లగాడినన్నా. నాకు అప్పుడప్పుడు ఇక మస్తు కోపం వస్తుందన్నా. ఇక కోపం వచ్చినప్పుడు ఎవరన్నా కనబడితే కొడతానా, మస్తు కొడతానా
కొడతావా? అలా కొట్టడం తప్పు కదా పిల్లలు.
అన్న. మా ఫ్రెండ్ గాడు మన దగ్గరికి ఎవరన్నా వచ్చి మనల్ని ఏమన్నా అంటే దుప్ప దుప్ప గుద్దామన్నాడన్నా.
అరే రే రే, ఎవరు నీకు ఇవన్నీ నేర్పించింది?
అరే నా ఫ్రెండ్ ఉన్నాడన్నా, వాడి పేరు సాతాన్
అవునా? అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు.
అన్నా. వాడితో ఉన్నంతసేపు ఫుల్ ఆటలు పాటలు ఎంజాయ్ ఉంటుందన్నా.
ఎంజాయ్ ఉంటుందా? కానీ తర్వాత మనం చాలా నష్టపోతాం తెలుసా?
అవునన్నా. ఎందుకన్నా?
ఎందుకంటే నువ్వు సాతాన్ మాట వింటూ ఉన్నావు అనుకో, నువ్వు నరకానికి పోతావు కదా పిల్లలు.
ప్రతి ఫ్రెండ్ అవసరమేగా అన్నా.
న అవసరమే కానీ సాతాను ఫ్రెండు
వాడు వాడు ఊకే ప్రతి ఫ్రెండ్ అవసరమేగా ప్రతి ఫ్రెండ్ అవసరమేగా అని నన్ను ఫ్రెండ్షిప్ చేశాడన్నా.
అవునా? ప్రతి ఫ్రెండ్ అవసరమే, అయితే మంచి వాళ్ళతో మాత్రమే స్నేహం చేయాలి కదా పిల్లలు.
అవునన్నా.
చెడు వారితో నువ్వు స్నేహం చేస్తే, సాతాన్తో ఫ్రెండ్షిప్ చేస్తే ఏమవుతుందో తెలుసా? మనము నరకానికి పోతాం, అక్కడ కాలిపోతాం, కాలిపోతూ ఉంటాం కదా పిల్లలు.
ఏమైతుందన్నా? అమ్మో, అంటే అక్కడ ఏమేమి ఉంటాయన్నా?
అక్కడ ఏముంటుంది? అగ్నిగుండం ఉంటుంది, ఎప్పుడు కాలుతూ ఉండాలి కదా పిల్లలు.
అమ్మో
అదే నువ్వు వీబీఎస్కి వచ్చి చర్చికి వచ్చిన వాడు ఏసయ్యని నమ్ముకుంటే నీకు దేవుడు
అన్నా అన్నా
పరలోకం ఇస్తాడు.
అన్నా, పరలోకం అంటే ఎట్లుంటదన్నా?
పరలోకంలో బంగారు వీధులు ఉంటాయి కదా పిల్లలు.
అన్నా నేను వెళ్తానంటే నేను వెళ్ళాలంటే ఏం చేయాలన్నా?
ఆకలి లేదు అక్కడ, ఆకలి ఉండదు. వెళ్ళాలంటే ఏం చేయాలి పిల్లలు మీరు చెప్పండి? పరలోకం పోవాలంటే మా పిల్లలు చెప్తారు, చెప్పండి పిల్లలు.
అన్నా నాకు తెలుసన్నా, పరలోకం వెళ్ళాలంటే యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించాలి, మన ప్రతి పాపమును విడిచిపెట్టాలి, ఆయనని ఎప్పుడూ వెంబడించాలి, రోజు ప్రార్థన చేయాలి, బైబిల్ చదువుకోవాలి, యేసయ్య వలె ఇతరులని కూడా ప్రేమించాలి కదా
తెలుసా? అవును, వెరీ గుడ్. స్వీటీ క్లాప్స్ కొట్టండి. చూడు స్వీటీ ఎంత చక్కగా చెప్పిందో చూసినావా? మరి నువ్వు ఆ స్వీటీ ఏం చెప్పిందో అదన్నీ చేయాలి. ఏసయ్యని నమ్ముకోవాలి.
అయితే అన్నా,
మనం చేసిన తప్పులన్నీ క్షమించమని అడగాలి. అప్పుడు నువ్వు ఏసయ్య బిడ్డగా మారిపోతావు కదా పిల్లలు, అంతేనా?
అన్నా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు అట్లనే ఉన్నారా అన్న? అడగండి అన్న, పిల్లలు మీరందరూ అట్లనే ఉన్నారా?
ఉన్నారా? చెప్పండి పిల్లలు, ఉన్నారా?
ఏమేం చేసిండ్రు
చెప్పండి. మీరు నమ్ముకోలేదంటే ఆయన కూడా నమ్ముకోడంట. మీరు నమ్ముకున్నా అని చెప్తే ఆయన కూడా నమ్ముకుంటాడు, ఎందుకంటే మీరు కూడా అల్లరి పిల్లలు అంటున్నాడు.
అన్నా? అన్నా నేను ఇప్పటి నుంచి మీరు చెప్తున్నట్టు, మా అక్క చెప్పినట్టు నేను ఒకటి నేర్చుకున్నా.
ఏంటి?
నేను కూడా అల్లరిలు, ఆటలు, పాటలు అన్నీ మానేసి యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేర్చుకున్నా అన్నా.
వెరీ గుడ్, మంచి విషయం.
అన్నా నా కోసము ప్రార్థన చేయండి అన్నా.
ఖచ్చితంగా చేస్తాం.
నేను తీసుకున్న తీర్మానము అన్నా, నా పేరు అందరికీ ఇష్టమన్నా.
నీ పేరు చెప్పలేదే మరి, ఇప్పుడేం చెప్తావా? అవునా, ఏం పేరు?
చాక్లెట్ అన్నా, నా పేరు చాక్లెట్ అన్నా.
చాక్లెటా? ఓ చాలా బాగుంది.
అన్నా నా పేరు చాక్లెట్ అని మా చెల్లి, మా అక్క రోజు కొరుకు తింటున్నారన్నా.
అవునా, సరే సరే చాక్లెట్. మరి ఈరోజు మళ్ళీ ప్రార్థన చేస్తావా? ఏసయ్యను నీ సొంత రక్షకునిగా చేసుకుంటావా?
చేసుకుంటా అన్నా,
తప్పులన్నీ క్షమించమని అడుగుతావా? మరి మరి చెడు వాటితో ఫ్రెండ్షిప్ చేయకూడదు, సరేనా?
అడుగుతా అన్నా, చెయ్యనన్నా.
ఓకే,
అన్నా నేను ప్రార్థన చేసుకుంటా అన్నా ఇప్పటి నుంచి.
చేద్దాం మరి, ప్రార్థన చేద్దామా? మరి స్వీట్ చాక్లెట్ కోసం, స్వీట్ కోసం ప్రార్థన చేద్దాం పిల్లలు. మా పిల్లలు అందరు ప్రార్థన చేస్తారు అందరు.
రేపు నా ఫ్రెండ్ ఇంకొక చెల్లి ఉందన్నా, తీసుకొని వస్తానన్నా రేపు.
వస్తుందా? ఓకే, రేపు వస్తుందా?
అవునన్నా.
తీసుకొని రా, మాట్లాడదాం.
అన్నా ఓకే అన్నా.
ఓకే,
అన్నా ప్రార్థన చేయాలా అన్నా?
ప్రార్థన చేద్దాం. వన్ టూ త్రీ. అందరు కళ్ళు మూసుకోవాలి పిల్లలు. మళ్ళీ చాక్లెట్ చూస్తూ ఉంటాడు, మీరు ప్రార్థన చేయలేదు అనుకోండి, కళ్ళు మూసుకోకుంటే మరి ఆయన ఏమనుకుంటాడు, మీరు అంతా చెడ్డ పిల్లలు అనుకుంటారు కదా. గోనవరం చర్చి పిల్లలంతా చాలా చెడ్డ పిల్లలు వీళ్ళు, అసలు కళ్ళే మూసుకోవడంలా ప్రేయర్ అంటే ప్రేయర్ కళ్ళు మూసుకోవాలా పిల్లలు? అందరు కళ్ళు మూసుకోవాలి బాబు,
యేసయ్యా.
అందరు కళ్ళు మూసుకోండి చాక్లెట్ కోసం.
అన్నా ఫస్ట్ పిల్లలు ఎవరు కళ్ళు మూసుకోలే అన్నా.
కళ్ళు మూసుకోండి అందరూ.
కళ్ళు మూసుకోండి పిల్లలు. మా పిల్లలంతా కళ్ళు మూసుకుంటారులే.
సరే, కళ్ళు మూసుకోండి అందరు.
ఓకే, ప్రార్థన చేద్దాం. ఆ చాక్లెట్ కోసం స్వీట్ కోసం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి అందరు పిల్లలు, అందరు కళ్ళు మూసుకోవాలి, ఎవరు తెరచకూడదు, ఓపెన్ చేయకూడదు. అందరు కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, మూసుకోవాలి. పరిశుద్ధ మా ప్రియ పరలోకపు తండ్రి, నాయన మరి యొక్క చిన్న పపెట్ షో ద్వారా నాయన మరి మంచి సందేశాన్ని పిల్లలకు ఇవ్వడానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రంలో. అందరూ కూడా చెడు స్నేహాన్ని మానివేసి ప్రభా మరి మీతో స్నేహించడానికి, మిమ్మల్తో నాయన మరి సంబంధాన్ని కలిగి ఉండి మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మీ బిడ్డలుగా ఈ బిడ్డలందరూ కూడా జీవించినట్లు సహాయం చేయండి. ఈ బిడ్డందరినీ కూడా నాయన మీరు ఆశీర్వదించండి ప్రభువా. నాయన మరి ఈ విధంగా వాళ్ళు మంచి మార్గంలో నడుచుకుంటూ చెడు మార్గాల్లో నాయన వెళ్ళకుండా వారిని కాపాడండి. సాతాను యొక్క ప్రణాళికల నుంచి తప్పించి నాయన మరి మీ బిడ్డలుగా ఆ బిడ్డలను చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన మరి ఇంతవరకు కూడా ఈరోజు అంతట్లో మీరు కృప చూపించి ఇంతవరకు నడిపించినందుకై మీకే సమస్త ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.